నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. కాంగ్రెస్లో అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? ఇప్పటిదాకా కనీసము వర్కింగ్ ప్రెసిడెంట్ని కూడా కాంగ్రెస్ అపాయింట్ చేయలేకపోయింది. మరి దానికి కారణాలేంటి? అసలు వాళ్ళు అపాయింట్ చేస్తారా లేదా వర్కింగ్ ప్రెసిడెంట్ని అనే విషయాల గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఒకసారి చూడండి, రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ దాదాపు ఏడాది క్రితం టీపీసీసీ అధ్యక్షుడు పదవిని భర్తీ చేసింది. కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి. వీటిని భర్తీ చేయకపోవడంతో అసలు నియామకాలు ఉంటాయా లేదా అన్న అనుమానాలు పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటిది అని అంటే, కాంగ్రెస్ పార్టీలో ఎందుకని చెప్పి ఇప్పటిదాకా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ నియామకం జరగలేదు అనేది చర్చ. ఎందుకంటే ఇప్పటికే టీపీసీసీ ఉంటే టీపీసీసీని కూడా వాళ్ళు అపాయింట్ చేస్తారు. మరి టీపీసీసీని అపాయింట్ చేసినప్పుడు ఎందుకని చెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్ని వీళ్ళు అపాయింట్ చేయలేకపోతున్నారు? అసలు వీళ్ళు అపాయింట్ చేస్తారా లేకపోతే ఆ పోస్ట్ని అలానే వదిలేస్తారా అనేవి ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఎందుకు ఏంటి అని అంటే మాత్రం కొన్ని ఉన్నాయి. అంటే అంతర్గతంగా పార్టీలలో స్ట్రాంగ్ లీడర్ లేకపోవడము, లేకపోతే ఎవరికి ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో ఆలోచనలతోటి, అండ్ నాకు కావాలంటే నాకు కావాలి అని చెప్పి గొడవలు అవుతాయి కదా, ఆ అంశాల మీద దాన్ని పక్కకి పెట్టినట్టయితే అనిపిస్తుంది. మరి అసలు ఏమేం జరిగింది ఏంటి అనేది అయితే చూద్దాం. పీసీసీ అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్ ఉండడంతో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవును ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గాలకు చెందిన లీడర్లకు ఇవ్వాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. సో పార్టీ అధిష్టానం ఏమని నిర్ణయం తీసుకుంది? ఆల్రెడీ పీసీసీ అధ్యక్షుడు ఒక బీసీ వర్గానికి చెందిన వాళ్ళు రావడంతో నెక్స్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరికి ఇవ్వాలి? SC, ST, BC, OC, minorities వాళ్ళకి ఇవ్వాలి. మరి అందులో కూడా ఎవరికి ఇవ్వాలి అనేది అది అధిష్టానం తేల్చాల్సిన సంగతి. అండ్ ఆల్రెడీ బీసీకి ఇచ్చినాం కాబట్టి బీసీ అయిపోయింది. ఇప్పుడు ఎవరెవరికి ఇవ్వాల్సి ఉంటుంది? ఎస్సీ, ఎస్టీ, ఓసీ, మైనారిటీ, ఈ నాలుగు. మరి ఎవరికి ఇద్దాము ఏంటి అనే విషయానికి వచ్చేస్తే గందరగోళం అనేది వీళ్ళ దాంట్లో నెలకొంది, పార్టీలో గందరగోళం అనేది నెలకొన్నది. అందుకోసం ఆయా వర్గాలకు చెందిన లీడర్లతో జాబితా పంపాలని ఏఐసిసి సూచించింది. దీంతో cm Revanth Reddy, PCC chief Mahesh Kumar ఆధ్వర్యంలో ఒక సామాజిక వర్గం నుంచి ముగ్గురు లీడర్లను ఎంపిక చేసి జాబితాను ఢిల్లీకి పంపారు. అందులో ఎస్సీ సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్, ఆయన మాజీ ఎమ్మెల్యే, ఎస్టీ నుంచి బలరాం నాయక్ ఎంపీ, అండ్ తర్వాత రెడ్డి వర్గం నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ పేర్లను ఫైనల్ చేసినట్లు తెలిసింది. సో వీళ్ళు ఒకళ్ళని ఎక్కడ ఏ కేటగిరీ అని నేను చెప్పింది, ఎస్సీ నుంచి ఒకళ్ళని, ఎస్టీ నుంచి ఒకళ్ళని, రెడ్డిస్ నుంచి ఒకళ్ళని, అంటే ముగ్గురిని కూడా వాళ్ళు ఎవరు మాజీ ఎమ్మెల్యేలు అండ్ ఇప్పుడే ఎంపీలు కూడా. సో ముగ్గురు కూడా అదే ఉన్నారు. మైనారిటీ వర్గం నుంచి పీసీసీ పంపిన లిస్టులలో ఎవరి పేర్లు ఉన్నాయి? ఫిరోజ్ ఖాన్ పేరు ఉంది, తర్వాత ఫహీం కృషి అండ్ తర్వాత అజరుద్దీన్ పేర్లు అయితే ఉన్నాయి. ముగ్గురు పేర్లు ఇందులో ఉన్నాయి మైనారిటీస్లో. సో వీరిలో అధిష్టానం ఒకరికి సపోర్ట్ చేయగా రాష్ట్ర నేతలు మరొకరికి మద్దతు తెలుపుతున్నారని, అందుకే ఎంపిక అంశం కొలిక్కి రావట్లేదని సమాచారం. సో ఇక్కడ పరిస్థితి ఏంటి అని అంటే చూడండి, రాష్ట్ర నేతలేమో ఒకరికి మద్దతు ఇస్తున్నారు అండ్ తర్వాత అధిష్టానమేమో ఇంకొకరికి మద్దతు ఇస్తుంది. సో వాళ్ళు ఒకళ్ళ పేరు చెప్తున్నారు, వీళ్ళు ఇంకొక పేరు చెప్తున్నారు. ఈ రెండు కూడా కలవట్లేదు కాబట్టి ఎందుకు ఈ గొడవలు అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే పక్కకి పడే ఆ పోస్ట్నే పక్కకు పట్టేసిండ్రు, ఇక అవసరం ఏముందిలే అని చెప్పి. ఫలితంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంపికనే పెండింగ్లో పెట్టినట్లు ప్రచారం జరుగుతుంది. సో ఇక్కడ పరిస్థితి ఏంటి, ఇక మీకు మాకు ఎందుకు ఈ గొడవలన్నీ, అదే పోస్ట్ పక్కకు పెట్టేస్తే అయిపోతుంది కదా అని ఒక ఆలోచన కూడా వీళ్ళకు కలిగి పక్కకు పెట్టేసి ఉండొచ్చేమో అని చెప్పి కూడా భావిస్తున్నారు. ఎంపీ ఎమ్మెల్యేలుగా కాకుండా మిగతా వారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించాలని ముందుగా అధిష్టానం భావించింది. సో ఎప్పుడైనా సరే కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏం చేద్దాం, పార్టీలో అందరికీ మనం ఇవ్వాలి, ఎందుకంటే అది ఎప్పటి నుంచో ఉన్న పార్టీ, ఇప్పుడు కాదు కొన్ని తరాల నుంచి అది రన్ అవుతా ఉంది ఆ పార్టీ. మరి అలాంటి పార్టీలో కొత్త కొత్త వాళ్ళని లేదు అని అంటే ఆల్రెడీ పోస్టులు ఉన్న వాళ్ళకి కాకుండా ఇంకా వేరే ఎవరైనా పార్టీ కోసం కష్టపడుతున్న వాళ్ళకి ఆ పదవి ఇవ్వాలి అని చెప్పి భావించారు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి. కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలన్నా కూడా మరి ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు వద్దు అని చెప్పి కూడా అధిష్టానం భావించింది. సో అందుకని చెప్పి వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే బాగుంటుందని వాళ్ళ ఫీలింగ్. కానీ అంతటి సమర్థులైన లీడర్లు లేకపోవడంతో ఎంపీ ఎమ్మెల్యేల నుంచి ఎంపిక చేయాలనే నిర్ణయానికి వచ్చింది. ఫస్ట్ ఏమనుకున్నారు, సరే వర్కింగ్ ప్రెసిడెంట్ కష్టపడేటోళ్ళకి ఇద్దాంలే అని అనుకున్నారు. కానీ వీళ్ళకి ఏమనిపించింది, అంత సామర్థ్యం ఎవ్వరికీ లేదు, సో ఏం చేయాలిగా, మళ్ళీ ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గరనే తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళనే తీసుకోవాలి అని చెప్పి కూడా వీళ్ళు భావించారు. కానీ పీసీసీ నుంచి వచ్చిన లిస్టులలో పార్టీ కోసం పూర్తి కాలం సమయం కేటాయించే లీడర్ లేరనే విమర్శలు ఉన్నాయి. సో పీసీసీ తీసుకొచ్చిన లిస్టు, ఆ లిస్టులో ఎవరైతే పేర్లు కొన్ని పేర్లు ఉన్నాయో ఆ పేర్లు వాళ్ళు ప్రతిపాదించారో ఆ పేర్లు ప్రతిపాదించినప్పుడు ఆ పేర్లు విన్నప్పుడు వాళ్ళకి ఏమనిపించిందంటే వీళ్ళు అసలు పార్టీ కోసం వీళ్ళు వీళ్ళ టైంని కేటాయిస్తారా అనే ఒక క్వశ్చన్ వచ్చింది. ఆ క్వశ్చన్ వల్ల ఇక అంతా మొత్తం గోవిందా. అందుకోసం అసలు వర్కింగ్ ప్రెసిడెంట్ లేకుండా పార్టీ వ్యవహారాలు నడిపేస్తే ఏమవుతుంది అనే కోణంలోనూ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదంతా ఎందుకు ఈ గొడవలు, అసలు లేకపోతే అయిపోతుంది కదా, వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటేనే పార్టీ రన్ అవుతుందా లేకపోతే రన్ కాదా అనే ఒక ఆలోచన కూడా వీళ్ళకి రావడం జరిగింది. అది కాకుండా ఇంకొకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తన భార్య, సో తన భార్య కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి మహిళా కోటాలో వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధిష్టానానికి ప్రపోజల్ పెట్టినట్టు తెలిసింది. దానిపై రాష్ట్ర నేతల నుంచి అభ్యంతరాలు వచ్చినట్లు టాక్. ఎస్, ఎందుకు వచ్చినాయి అని అంటే ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు రెడ్డిలకే అన్ని పోస్టులు ఇచ్చారు, రెడ్డిలే మొత్తం ఏలుతున్నారు అనే ఒక టాక్ నడుస్తుంది. మరి అలాంటిది ఇప్పుడు కూడా మళ్ళీ ఒక రెడ్డికే ఇస్తే ఖచ్చితంగా అది పక్కా ఎలా ఉంటుందంటే కాంగ్రెస్కి నెగిటివ్ అవుతుంది. కాబట్టి ఇంకా ఎందుకు ఈ డిస్కషన్స్ అంతా అని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే మొత్తానికి మొత్తంగా వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ విషయానికి వచ్చేసరికి ఆ పోస్ట్ని పక్కకి పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు అసలు నిజంగానే తెలంగాణ కాంగ్రెస్లో అంటే అంత దమ్మున్న లీడర్ లేరా కాంగ్రెస్లో? లేదు కాబట్టి వాళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ని పక్కకి, ఆ పోస్ట్ని పక్కకి పెడుతున్నారా? మరి ఏంటి మరి?
అంటే ఇప్పటిదాకా కూడా కనీసం ఒక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి 1,00,100 పనులు ఉంటాయి. మరి అలాంటి పనులు ఉన్నప్పుడు పక్కా ప్రజల దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే ప్రజల సమస్యలని తెలుసుకోవాల్సి ఉంటుంది. తెలుసుకోవాలన్నప్పుడు ఎమ్మెల్యే, ఎంపీలు చాలామంది ఉన్నా కూడా ఒకటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటే పార్టీ ఎలా రన్ అవ్వాలి, ఎంత డిసిప్లైన్గా ఉంచాలి, ఎలాంటి కార్యాచరణలు ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. మరి ఆ ప్లానింగ్ ఉండాలన్నా కూడా ఖచ్చితంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి. ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ లేకుండా మనం రన్ చేస్తే ఏమవుతుంది అని అంటే, ఎస్ ఇప్పుడు కాంగ్రెస్లో ఆల్రెడీ చాలా గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయి. ఆ గొడవలు అనేవి ఏంటి, సీఎం రేవంత్ రెడ్డిని అపోజిషన్ అంటే ఆయన సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడతారు, ఆయనకు వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇస్తారు. అలాంటివన్నీ కూడా అందుకే జరుగుతాయి. అదే నిజంగానే ఒక అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్లో మంచి లీడర్ లేరు అనే భావన కలిగిస్తుంది. అంటే ఇదంతా చూసిన తర్వాత ఇదంతా అర్థం చేసుకుంటే కాంగ్రెస్లో అంత లీడర్, మంచి లీడర్ లేరా, లేదంటే వీళ్ళందరినీ ఎవరు కూడా కంట్రోల్ చేయలేరనా? అవే కదా దాని అర్థం. అదే ఒకవేళ అటు ఎస్సీ నుంచి కానీ, ఎస్టీ నుంచి కానీ, లేకపోతే ఓసీ నుంచి కానీ, మైనారిటీస్ నుంచి కానీ తీసుకోవాలన్నా కూడా వేరే వేరే వాదనలు వాళ్ళు వినిపిస్తున్నారు అధిష్టానం దగ్గర. అందుకే అధిష్టానం కూడా దాన్ని సైలెంట్గా పక్కకు పెట్టింది. మరి దీని గురించి ఇంకెప్పుడైనా మాట్లాడతారా, లేకపోతే అసలు మాట్లాడరా? మీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్నే మీరు ఫిల్ చేసుకోలేకపోతే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకి మీరేం భర్తీ చేస్తారు? ఒకసారి ఆలోచించుకోండి. మరి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, వాళ్ళ పనితీరు ఎలా ఉందనేది దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు చేసే పని ఎలా ఉంది, వీళ్ళు ఎంత బాగా పని చేయగలుగుతున్నారు, ప్రజలకు ఎంత ఇవ్వగలుగుతారు అనేది కూడా ఇక్కడే అర్థం చేసుకోవచ్చు. సొంత పార్టీలో ఉన్న వాటినే వాళ్ళు సాల్వ్ చేసుకోలేకపోతే వీళ్ళు బయటికి వచ్చి ఏం సాల్వ్ చేస్తారు ప్రజా సమస్యలని? అలా ఎక్కడైనా కనిపిస్తుందా? ఎక్కడా కనిపించట్లేదు. ఇది పరిస్థితి కాంగ్రెస్లో. చూస్తూనే ఉండండి swecha TV లేటెస్ట్ అప్డేట్స్ కోసం.